నమస్తే, welcome to Popcorn TV. ఈసారి సంక్రాంతికి allu arjun సర్ప్రైజ్ ఇచ్చారా అనే ఒక డౌట్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక సినిమాతో దూసుకెళ్తున్న పుష్పరాజ్ మన allu arjun ఇంకో సినిమాకి సైన్ చేశారని వినపడుతుంది. అది మన డైరెక్టర్ లోకేష్ కనకరాజుతో ఒక సినిమా తీయబోతున్నారని ఒక వార్త వినపడుతుంది. మరి ఆ వార్త ఎంతవరకు నిజం ఏంటి అన్న విషయాలపైన మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈసారి allu arjun సర్ప్రైజ్ ఇచ్చారని అనుకోవాలా? అసలు ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ lokesh kanagaraj అంటే ఒక ఫ్లాప్ డైరెక్టర్తో సినిమా తీయబోతున్నారే అనే ఒక వార్త వినపడుతుంది. ఇంకోటి శ్రీనివాస్ త్రివిక్రమ్తో ఒకటి ఆల్రెడీ సినిమా సైన్లో అంటే ఉంది అనేసి అన్నారు. అది మళ్ళీ allu arjun నుంచి ఎన్టీఆర్ దగ్గరికి, ఎన్టీఆర్ నుంచి మళ్ళీ allu arjun దగ్గరికి వచ్చింది అనేది ఒక వార్త ఉంది. సో ఇవన్నిటి మధ్యలో అసలు మరి ఈయనకి సైన్ చేయడం ఎంతవరకు ఏంటి, వాస్తవమా అవాస్తవమా?
అంటే ఫస్ట్ lokesh kanagaraj సినిమా ఉందా లేదా దాని మీద క్లారిఫై చేద్దాం. lokesh kanagaraj ఫ్లాప్ డైరెక్టర్ అన్నారు మీరు ఇందాక. ఆయన ఏం ఫ్లాప్ డైరెక్టర్ కాదు, పాన్ ఇండియా డైరెక్టర్. చెప్పాలంటే కూలీ ఓ రేంజ్లో హిట్ అయి ఉంటే ఈ మాట వచ్చేది కాదు. లియో అంతకుముందు అనుకున్న రేంజ్లో హిట్ అవ్వాల. విజయ్ హీరోగా చేసిన లియో, ఖైదీ 2 ఉందని చెప్పారు. ఖైదీ 2 కూడా మళ్ళీ పట్టాలెక్కల. అంటే ఒక సినిమా ఫెయిల్ అయ్యేసరికి ఆటోమేటిక్గా గ్రాఫ్ పడిపోద్ది డైరెక్టర్కి. మీరు అందుకనే అన్నారనుకుంటున్నాను నేను ఫ్లాప్ డైరెక్టర్.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో తీసిన సినిమాలు అంతగా పెద్దగా ఆడిచ్చినట్టుగా ఏం లేవు. ఇప్పుడు మన కనకరాజు తీసిన సినిమాలు డైరెక్టర్. సో ఇంత హిట్ ఉన్న హీరో allu arjun ఆ డైరెక్టర్కి సైన్ చేయడం ఏంటి అన్నది జనాలకి ఒక సర్ప్రైజ్గా అండ్ షాక్లో ఉన్నారు.
అది పాయింటే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు allu arjun ఎట్లా ఆలోచిస్తాడంటే పాన్ ఇండియా డైరెక్టర్ల గురించి ఆలోచించుకుంటున్నాడు ఆయన.
అవును.
పుష్పరాజ్ తర్వాత allu arjun గ్రాఫ్ మాంతం పెరిగిపోయింది, అది ఎవరో కాదనలేని వాస్తవం. అలాంటప్పుడు ఇంకొక డైరెక్టర్కి వెళ్ళాడు అనుకోండి, తగ్గిపోయినట్టుగా స్థాయి, తన స్థాయి తగ్గిపోయినట్టే. ఒక పెద్ద డైరెక్టర్తో చేయాలనుకున్నప్పుడు lokesh kanagaraj ఉంటే కాంబినేషన్ ఆటోమేటిక్గా సినిమాకి బిజినెస్ పరంగా ప్రమాణంగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు లియోకి అంత సినిమా లేకపోయినా కలెక్షన్స్ అంతా ఎందుకు వచ్చినాయి అంటే lokesh kanagaraj వల్ల వచ్చినాయి.
ఓకే,
కూలీకి అంతే కదా, కూలీ కూడా అంత ఓపెనింగ్స్ కానీ ఆ కలెక్షన్స్ రావడం కారణం lokesh kanagaraj రజనీకాంత్ కాంబినేషన్స్ అంటారు వీటిని.
కాంబినేషన్స్. ఓకే,
ఎప్పుడైనా సరే సినిమా కాంబినేషన్స్ అనేది చాలా కీలకం. ఇప్పుడు అల్లు అర్జున్ డైరెక్టరు హీరో ఈ రెండు కాంబినేషన్ అంటారు.
అంటే హీరో డైరెక్టర్ది.
ఇప్పుడు AA22 అది allu arjun Atlee,
మరి ఇప్పుడు శ్రీనివాస్ గారు ఆయనతో కూడా ఒక సినిమా ఉంది. సో ఆ సినిమా ఆల్రెడీ కథ విన్నారు, అంతా ఓకే అయిపోయింది.
అది కుమారస్వామి ప్రాజెక్టు అని చెప్పి ఒక టాక్ ఉంది. అసలు అట్లీ సినిమాకి వెళ్ళకముందే ఈ సినిమా చేయాలి allu arjun. కానీ ఎప్పుడు కూడా హీరో ఎంత పరిచయాలు ఉన్నా ఎన్ని హిట్లు ఇచ్చినా తన సేఫ్ జోన్ తను చూసుకుంటాడు.
ఓకే,
అక్కడ allu arjun తప్పేమి లేదు.
తను ఎవరితో చేస్తే బెటర్ అని ఆలోచించుకుంటాడు. నెక్స్ట్ సినిమా ఎవరితో చేస్తే బెటర్ అని లెక్క వేసుకున్నప్పుడు అట్లీతో వెళ్తే బెటర్ అని ఆలోచన ఉంటుంది ఇప్పుడు కూడా. అతను pan India director already proved, cinema business పరంగా గ్రాఫ్ పరంగా అంత ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఆ సబ్జెక్ట్ నచ్చి ఉండొచ్చు. అందుకోసమని అట్లా అతను అట్లీ సినిమాకి ఓకే చెప్పాడు, ఈ సినిమాని పక్కన పెట్టాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమాని పక్కన పెట్టాడు ఆయన.
శ్రీనివాస్ గారితో. ఓకే.
అలా అప్పుడు ఈ దీపికా పదుకొనే భారీ ప్యాడింగ్ ఆర్టిస్టులు కానీ సినిమా కూడా చాలా చకచకా జరుగుతుంది, అది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నాకు తెలిసి సమ్మర్ కల్లా షూటింగ్ పార్ట్ అయిపోద్దని చెప్తున్నారు, అంత ఫాస్ట్గా ఉంది అది.
ఓకే.
ఆ పెద్ద ఆయన ఎంచుకోవడం కూడా కరెక్ట్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ సినిమా రూపొందుతున్న విధానం బట్టి, బయటకు వస్తున్న వార్తలు బట్టి చూసుకుంటే allu arjun సెలక్షన్ అనేది కరెక్ట్గా ఉందని అనిపిస్తుంది. కాబట్టి ఆ సినిమా గెలిపాడు ఆయన. నెక్స్ట్ దాని తర్వాత ఏం చేస్తాడనుకున్నప్పుడు ఈ వార్త బయటకు వచ్చింది.
ఈ వార్త బయటకు
మొన్న ఈ మధ్యన లోకేష్ కనగరాజ్ హైదరాబాద్ వచ్చి allu arjun కలిసాడు అనేది వార్తలు బయటకు వచ్చిన తర్వాత ఈ వార్త బయటకు వచ్చింది. ఆయన చెప్పిన కథ నచ్చి ఓకే చెప్పాడు అనేది.
అంటే మరి డైరెక్టర్కి ఒక హిట్ ఇద్దాము అన్న ఒక ఉద్దేశం ఏమన్నా
అంటే లోకేష్ కనగరాజుకి అనే వ్యక్తి ఒక సినిమా రెండు సినిమాలతో అతను అంచనా వేయలేం కదా. కమల్ హాసన్తో విక్రమ్ లాంటి హిట్ ఉంది, అన్నీ మంచి మంచి హిట్లే ఉన్నాయి. కూలీ సినిమా ఒక రేంజ్ హిట్ అయి ఉంటే వాళ్ళ ఈ మాట వచ్చేది కాదు.
ఈ మాట వచ్చేది కాదు.
కాబట్టి ఖచ్చితంగా allu arjun అటువైపు మొగ్గు చూపేటంటే మైత్రి వాళ్ళు చేస్తున్నారు ఈ సినిమాని, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు.
ఓకే.
ఖచ్చితంగా రేర్ కాంబినేషన్ అవుతుంది. అది అల్లు అర్జున్కి మంచిదే. ఎందుకంటే ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాసుతో సినిమా ఉన్నా కానీ ఇప్పుడు అది ఎన్టీఆర్కి తిరిగి వెళ్ళింది అంటున్నారు, మళ్ళీ అటు తిరిగి అటు తిరిగి మళ్ళీ ఇటు అంటున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాసు ప్రస్తుతం వెంకటేష్ గారితో ఆదర్శ కుటుంబం చేస్తున్నారు, AK-47 అని. ఆ సినిమా అవ్వాలి. అయిపోయిన తర్వాత వెంటనే ఒకవేళ allu arjun సినిమా చేస్తాడంటే allu arjun ప్రయారిటీ మళ్ళీ ఇటుపక్క మారింది కాబట్టి మళ్ళీ త్రివిక్రమ్ శ్రీనివాసు ఆప్షన్ వేరేగా మారిపోతుంది. లోకేష్ కనగరాజ్ సినిమా అయిపోయిన తర్వాతే allu arjun ఈ శ్రీనివాసు దాంట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది.
అంటే ఇప్పుడు మరి మీరు అన్నట్టుగా త్రివిక్రమ్ సినిమాని కొంచెం పోస్ట్పోన్ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా, లేకపోతే త్రివిక్రమ్ గారు మళ్ళీ ఎన్టీఆర్ వైపు మగ్గు చూపుతారా?
చెప్పలేము కూడా. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ వార్త ఏంటంటే సుకుమార్తో పుష్ప 3 వస్తుంది అనేది ఒక వార్త. పుష్ప 3 వచ్చిందనుకోండి, ఈ లోకేష్ కనగరాజ్ సినిమా 2 ఏళ్ళు 3 ఏళ్ళు చేయడు కాబట్టి ఫాస్ట్గా 1 ఇయర్లో అయిపోద్ది నాకు తెలిసి. ఒకవేళ అట్లీ సినిమా పూర్తి చేసుకొచ్చి లోకేష్ కనగరాజ్ సినిమా వచ్చాడనుకోండి 1 ఇయర్, ఈ 1 ఇయర్లో నెక్స్ట్ పుష్పరాజు దానికి వెళ్ళిపోతాడు సుకుమార్తో
పుష్ప 3.
పుష్ప 3. ఇట్లా ఉంది ఆయన లైనప్ అంతా. మరి శ్రీనివాస్ గారికి ఎప్పుడు ఇస్తాడు అవకాశం అంటే మన చేతిలో లేదు, అది allu arjun చేతిలోనే ఉంది.
ఓకే. సో నేనేమంటానంటే సార్, ఇప్పుడు allu arjun గారు ఇక్కడ వైపు మగ్గు చూపిస్తే ఇప్పుడు పుష్ప 3 ఆయనకున్న వరుస ప్రాజెక్టుల మీద, సో ఇండైరెక్ట్లీ తనకి నో చెప్పినట్టుగానే అనుకోవచ్చుగా.
అంటే అంతేగా మరి, చూద్దాం చేద్దాం అని అంటారు.
ఇక్కడ సినిమా ఫీల్డ్ ఎట్లా ఉంటుందండి, పరిచయాలన్నీ అవసరాన్ని బట్టి ఉంటాయండి, అంతే. మీకు ఒక ఫ్లాప్ ఇచ్చారంటే మీ మొహం ఎవరు చూడరు.
ఓకే.
మీరు అంతకుముందు ఒక సినిమా చేసిన వర్క్ చేశారనుకోండి, మీకు చాలా క్లోజు, ఇక అల్లు అర్జున్ నన్ను దాటి వెళ్ళిపోడు అని మీరు అనుకుంటారు. ఇక్కడ అట్లా ఉండవు, ఈ సంబంధాలు ఏమి అట్లా ఉండవు. 2-3 ఫ్లాపులు ఇచ్చిన తర్వాత మీకు ఫోను మోగదు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు కూడా. ఫెయిల్యూర్స్ వస్తే అంతే ఇండస్ట్రీలో.
ఓకే.
ఇప్పుడు అనిల్ రావిపూడి గారికి ఏమో సక్సెస్లు ఉన్నాయి, ఆయన ఎప్పుడు ఫోన్ మోగుతూనే ఉంటుంది. మీతో ఎంత కావాలో చెప్పండి, మీ ఓపెన్ చెక్ ఇవ్వండి, మీకు మేము అమౌంట్ వేసేస్తూ ఉంటారు. సక్సెస్ వస్తే అట్లా ఉంటుంది ఇండస్ట్రీలో. ఎందుకంటే సినిమాకి ఆ బిజినెస్కి హెల్ప్ అవుతుంది, నెక్స్ట్ సినిమాకి బిజినెస్కి అది చాలా హెల్ప్ అవుద్ది. ఇప్పుడు అల్లు అర్జున్ ఏం ఆలోచిస్తాడు, నా రెమ్యునరేషన్ 200 కోట్లు, సినిమా బడ్జెట్ 400 కోట్లు కొడితే సినిమా చేసాము, బిజినెస్ జరిగిపోద్ది.
అయితే
ఇది సేఫ్ సైడ్ ఆలోచిస్తారు ఎప్పుడు కూడా. టేబుల్ ప్రాఫిట్ ఉంటుంది మనకి, బిజినెస్ జరుగుద్ది అని లెక్కేస్తారు. కాంబినేషన్స్ బట్టి బిజినెస్ జరిగిపోద్ది.
ఓకే.
ఎవరైనా అలాగే ఆలోచించుకుంటారు, తప్పేమీ లేదు ఇక్కడ. అది ఫ్రెండ్షిప్ అనేది సెకండరీ.
ఓకే సార్, ఇప్పుడు పుష్ప 1, పుష్ప 2 వచ్చినంత క్రేజ్ కలెక్షన్స్ కానీ పుష్ప 3కి కూడా వస్తుందంటారా? అంటే ఈ సబ్జెక్ట్ వేరే, బట్ కాకపోతే నా క్వశ్చన్.
పుష్ప 2కి కలెక్షన్స్ దాదాపు 2000 కోట్ల దగ్గర దగ్గరగా వచ్చినాయి, 1800 కోట్లు అనుకుందాం పోనీ. ఖచ్చితంగా బజ్ అనేది క్రియేట్ అవుతుంది. రష్మిక మందన్న ఆల్రెడీ తెలిసిందే కదా, దాంట్లో ఆ పాత్ర శ్రీవల్లి ఎంత హిట్ అయిందో అనేది. ఈ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అయిందనుకోండి పుష్పకి, ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కాదు కదా.
ఓకే సార్, ఇప్పుడు ఇంత లాగ్ చేసి ఇంత సీక్వెల్గా మళ్ళీ పుష్ప 3 తీయడంలో అర్థం ఏమంటారు?
అంటే కాంబినేషన్స్ ఇప్పుడు పుష్పరాజు పాత్ర, ఆ డాన్ పాత్ర, అది స్మగ్లింగ్ ఈ చంద్రబాబు దీని మీద ఆ సబ్జెక్ట్ ఎంతైనా చేసుకోవచ్చండి.
ఓకే.
ఇలాంటి ఇంగ్లీష్లో ఉన్నాయి కదా చాలా. ఇప్పుడు ఆ టైప్లోనే వెళ్తున్నాడు సుకుమారు.
ఓకే.
లేదా ఇంకో సబ్జెక్ట్ చేయొచ్చు, ఒక వేరియేషన్ ఉన్న పాత్ర, పవర్ఫుల్ పాత్ర ఉన్నప్పుడు పాత్రను చంపడం ఎందుకనేది సుకుమార్ గారి ఆలోచన కావచ్చు.
ఓకే.
అంత పవర్ఫుల్ పాత్రను చంపేయటం ఎందుకు అప్పుడు రెండు సినిమాలతోనే, ఇదే చేద్దాం అనుకోవచ్చు.
ఓకే. మరి డైరెక్టర్ అట్లీ తర్వాత ఇప్పుడు మరి మన లోకేష్ గారితో సినిమా ఉంటుందంటారా నెక్స్ట్ మనలో అల్లు
లోకేష్ గారి సినిమానే ఉంటుందనే అనిపిస్తుంది ఇప్పుడు. ఇక నాకు తెలిసి లోకేష్ గారి సినిమా అయిపోయిన తర్వాత మరి సుకుమార్ గారు ఈ లోపు రామ్ చరణ్తోనో లేదా సినిమా ఉందని చెప్తున్నారు. అది అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ పుష్ప కాంబినేషన్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇది ఎప్పుడు లైనప్ అంతా ఇట్లా మారుతూ ఉంటుంది.
సో త్రివిక్రమ్ గారికి హ్యాండ్ ఇచ్చినట్టే అనుకోవచ్చు.
అది హ్యాండ్ అంటే ఏముండదు, ఫ్రెండ్షిప్పే, మన ఫ్రెండ్సే అంటారు, అది హ్యాండ్ అని కూడా లేదు. అన్నా నిన్ను వదిలి నేను ఎందుకు వెళ్తాను, టైం అలా వచ్చింది అంటారు. అది ఈయన కూడా బిజీగా ఉన్నాడుగా, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఖాళీగా ఏం లేరుగా.
ఓకే.
పవన్ గారు పవర్ స్టార్ సినిమా చేద్దామంటే మళ్ళీ ఆయన అటు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వెంకటేష్ గారి సినిమా అయిపోగానే పవర్ స్టార్ వచ్చారనుకోండి, అటు వెళ్ళిపోవచ్చు. మరి మంచి హిట్లు ఇచ్చాడు కాకపోతే అల్లు అర్జున్కి మంచి హిట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు జులై హిట్, అంతకుముందు సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ తర్వాత హిట్టే, తర్వాత అలవైకుంఠపురంలో అది పెద్ద మెగా హిట్ చెప్పాలంటే.
అవును.
అంతని హిట్లు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఖచ్చితంగా సినిమా అయితే ఉంటుంది, ఇవ్వకుండా ఉండడు అల్లు అర్జున్.
ఓకే.
తన సేఫ్ తను చూసుకుంటాడు ఫస్ట్, తన ఇమేజీ, తన గ్రాఫు, తన బడ్జెట్టు, ఆ వసూళ్ళు.
అవును.
ఎవరైనా తన స్థాయి తను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయరు కదా, అదే అది అది చేస్తాడు అతను.
అవును. ఓకే.
అందువల్ల కాంబినేషన్ ఎప్పుడైనా ఉంటుంది. త్రివిక్రమ శ్రీనివాస్ గారు అయిపోయిందట అని కూడా లేదు, ఆయనలో స్టఫ్ ఏం అయిపోలేదు. అదండి
సార్, ఇప్పుడు పుష్ప 2లో జరిగిన ఒక బ్యాడ్ సాంగ్ ఇన్సిడెంట్, సో ఇలాంటి షోలు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త సినిమాలు వస్తున్నాయి ప్రాజెక్ట్స్. సో అలాంటి సినిమాలు ఇప్పుడు ఆ సినిమాలలో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేస్తుంటారు. మరి ఆ షోలలో మళ్ళీ అల్లు అర్జున్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
రావచ్చు,
మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే?
అయ్యే రిపీట్ అవుతూనే ఉందండి, జాగ్రత్త పడతారు. ఇప్పుడు అయినా ఆయన గ్రాఫ్ ఏం తగ్గలేదుగా.
ఓకే.
ఇప్పుడు అది ఒక చిన్న చేదు అనుభవం, చాలామంది జాగ్రత్త పడుతున్నారుగా. ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నట్టు వల్ల జాగ్రత్త పడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ దురదృష్టకరం, ఆ తర్వాత సంఘటన జరగడం దురదృష్టకరం.
లాస్ట్ ఇయర్ అయినా కదా ఒక బ్యాడ్ న్యూస్ ఆ ఇయర్
ఇది వచ్చింది, అది ఆయన తప్పేం కాదుగా. కాకపోతే హీరోలు అట్లాంటి చోటకి వెళ్లకుండా ఉంటే అసలు ఇబ్బంది ఉండదు. అది ఇవన్నీ
ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక ఫిలిం చూడ్డానికి సమ్ ఏదో ఒక న్యూస్లో తను మళ్ళీ బయటికి రావడం, ఆ షో చేయడం, దాని మీద చాలా వరకు కామెంట్స్ వచ్చాయి.
ఏదైనా హీరోలు జాగ్రత్తగా ఉండాలండి. కొన్ని విషయాల్లో ఇట్లాంటి చేదు అనుభవాలు దృష్టిలో పెట్టుకుని రిపీట్ కాకుండా ఉండాలి.
ఓకే.
పైగా సినిమాలు చేస్తున్నప్పుడు పొలిటికల్ ఇది ఉందనుకోండి, అది కూడా బ్యాడ్ పడుతుంది. ఇప్పుడు జననాయకన్ రిలీజ్కి ఎందుకు ఇబ్బంది వచ్చిందంటే ఆయన రాజకీయాల్లో ఉండటం కూడా కారణమే. రేపొద్దున అల్లు అర్జున్ అంతకితం మరి బ్యాడ్ వచ్చింది, ఆ శిల్ప ఆయనకి ప్రచారానికి వెళ్ళటం వల్ల, అదొక వైసీపీ క్యాండిడేట్ ప్రచారానికి వెళ్ళటం వల్ల, ఫ్రెండ్షిప్పే వెళ్ళటం వల్ల అది కూడా పడిపోతుంది, ముద్ర పడిపోతుంది.
అవును. వైసీపీ. అవును. వాళ్ళ బాబాయ్కి తనకి చాలా క్లాషెస్ వచ్చాయి.
అందువల్ల సినిమా వాళ్ళు ఏంటంటే తన రాజకీయ సంబంధమైన పరిచయాలు, ఫ్రెండ్షిప్ ఉన్నా కానీ వాడి జోలికి వెళ్లకుండా సినిమాల పరంగా చూసుకోవడం బెటరు.
ఓకే.
అది
సో ఈ ఇప్పుడు లోకేష్ గారి దర్శకత్వంలో వచ్చే సినిమాలలో పాత్రలు ఇవన్నీ, సంగీత దర్శకులు వీళ్ళంతా ఎవరు సార్?
అనిరుద్ధ్ రవిచంద్ర సంగీతం. ఇక ప్యాడింగ్ ఆర్టిస్టులు ఏంటంటే భారీగానే ఉంటుంది.
ఓకే.
అది
సో ఇది పాన్ ఇండియా మూవీగానే.
pan India movie Lokesh Kanagaraj universe కింద వచ్చే అవకాశం ఉంది. LCU అంటారు దాన్ని. ఆ ప్యాటర్న్లోనే ఈ సినిమా ఉండే అవకాశం ఉంది. మైత్రి వాళ్ళ నిర్మాతలు.
ఓకే.
అది
సో దీపిక పడుకునే కరెక్ట్గా కాల్ షీట్స్ ఇవ్వదు, టైమింగ్స్ ఇవ్వదు అని అంటారు కదా.
దీపిక దీంట్లో ఫిక్స్ చేయలేదుగా, అట్లీ సినిమా వరకే దీపిక.
ఓకే.
ఈ సినిమాకి ఎవరు ఏంటి అనేది ఇంకా పూర్తి వివరాలు రావాలి, ఇంకా అప్పుడే కాదు ఇది.
అనౌన్స్మెంట్ కాలేదు.
అదండి.
So thank you sir. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.